నమస్కారం కి స్వాగతం తిరుమల తిరుపతి దేవస్థానం పవిత్రతను శ్రీ వెంకటేశ్వర స్వామి వారి లడ్డు ప్రసాద విశిష్టతను వైభవాన్ని పేరు ప్రఖ్యాతలను రాజకీయ దుర్బుద్ధితో కొవ్వుతో కల్తీ జరిగినదని జరిగినట్టుగా ఆ కల్తీ ప్రసాదాన్ని భక్తులు తిన్నట్టుగా అసత్య ప్రచారంతో ముఖ్యమంత్రి హోదాలో ఉన్న చంద్రబాబు నాయుడు చేసిన అసత్య ప్రచారాన్ని ప్రక్షాళన చేసేందుకు ప్రకాశం జిల్లా ఒంగోలులోని సంతపేట సాయిబాబా ఆలయ సముదాయంలోని వెంకటేశ్వర స్వామి గుడి వద్ద పూజా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది ఈ కార్యక్రమం ముఖ్య అతిథిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒంగోలు పార్లమెంట్ నియోజకవర్గ పార్టీ పరిశీలకులుగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి విశిష్ట పూజ కార్యక్రమంలో పాల్గొన్నారు అనంతరం మీడియాతో మాట్లాడుతూ పవిత్రమైన తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూలో కల్తీ జరిగిందని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మాట్లాడటం అనైతికమని దేవాలయ వ్యవస్థను కూడా రాజకీయం చేయడం భగవంతుడు మాట్లాడకపోవచ్చు చూడలేకపోవచ్చు ఇప్పటికెప్పుడు చెప్పలేకపోవచ్చు భగవంతుడు అన్ని విషయాలను చూస్తున్నాడని ప్రభుత్వం గుర్తుంచుకోవాలని మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి స్వామివారికి అనేక సార్లు పట్టు వస్త్రాలు పెట్టడం అనేక సార్లు స్వామివారిని దర్శించుకోవడం అదే ఆచరణలో వైఎస్ జగన్మోహన్ రెడ్డికి రావడం జరిగిందని పాదయాత్ర మొదలుకొని పాదయాత్ర ముగింపు వరకు వెంకనకు మొదటి ప్రాధాన్యత ఇచ్చిన వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని అటువంటి వ్యక్తిపై ఈ రోజు ఆరోపణలు చే హెచ్చరించారు ఈ కార్యక్రమంలో ప్రకాశం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నగర అధ్యక్షులు కటారి శంకర్ రాష్ట్ర ప్రచార కమిటీ ప్రధాన కార్యదర్శి దామరాజు క్రాంతి కుమార్ బుల్లెట కృష్ణారెడ్డి నరళ రమణారెడ్డి చుండూరి రవి పదకొండవ డివిజన్ కార్పొరేటర్ గంగవరపు ప్రవీణ్ కుమార్ పద్నాలుగవ డివిజన్ కార్పొరేటర్ ఇమ్రాన్ ఖాన్ నలభై ఐదవ డివిజన్ కార్పొరేటర్ సీఎం బొట్ల రామారావు బొట్ల సుబ్బారావు మీరావలి నరసింహ వై వెంకటేశ్వరరావు రమణమ్మ దాసరి కరుణాకర్ కోటి యాదవ్ బడుగు రాయపాటి అంకయ్య లంకపోతు అంజిరెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు అభిమానులు తదితరులు పాల్గొన్నారు వెనక్ ఎంత మంది అన్ని మతాల కలయికే హిందూ మతం అందరూ కూడా మత సామరస్యానికి ప్రతీక శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం అందుకే తిరుమలలో బీబీ నాంచారి ఒకప్పటి ఢిల్లీ సుల్తాన్ కూతురు విగ్రహం కూడా తిరుమల గుళ్ళో ఉంటుంది అర్థం అన్ని మతాల ఆరాధ్య దైవం శ్రీమన్నారాయణ శ్రీ వెంకటేశ్వర స్వామి అని అటువంటి భగవంతుణ్ణి ఈరోజు రాజకీయాల్లోకి రాజకీయ ప్రయోజనాలకి లాగడం అన్నది అనైతికం అపవిత్రం ఇది వీళ్ళు అనుకుంటుంటారు అన్నిటినీ అన్ని వ్యవస్థలను రాజకీయాల్లో వాడుకున్నట్టు ఏ వ్యవస్థ అయినా సరే దేవాలయ వ్యవస్థను కూడా రాజకీయాలకు వాడుకోవాలనుకుంటే ఆ భగవంతుడు ఈరోజు మాట్లాడలేకపోవద్దు ఆ భగవంతుడు ఈరోజు వీళ్ళు చేసిన అపవిత్రమైన పనులకు సమాధానం ఇప్పటికిప్పుడు చెప్పలేకపోవచ్చు కానీ ఆ భగవంతుడు బలవంతుడైన విషయాన్ని వీళ్ళందరూ గుర్తుంచుకోవాలి తప్పు చేశారు భగవంతుడు చూస్తున్నాడు ఖచ్చితంగా భగవంతుడు ఆలోచిస్తాడన్న విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం ఐదు సార్లు ముఖ్యమంత్రిగా రాజశేఖర రెడ్డి గారు ఆ భగవంతుడికి పట్టు వస్త్రాలు సమర్పించడం జరిగింది పదుల సంఖ్యలో వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం జరిగింది తండ్రికి వర్తించిందే కొడుకు కూడా వర్తిస్తుంది కొడుకుగా తను కూడా ముఖ్యమంత్రి కాకముందు అనేక సార్లు శ్రీమన్నారాయుడు ఆ వెంకన్నను దర్శించుకోవడం జరిగింది తన పాదయాత్ర ప్రారంభమే తిరుమల దర్శించుకున్నాకే మొదటి అడుగు వేశారన్న విషయాన్ని గుర్తు చేస్తున్నా పాదయాత్ర పూర్తయ్యాక ఇంటికి వెళ్ళలా ఎక్కడికి వెళ్ళలా తిరుమలకు చేరి అది కూడా కాలి నడకన తిరుమలకి చేరి ఆ వెంకన్నను ప్రణమిల్లి ప్రార్థించి ఆశీసులు తీసుకున్న తర్వాతే జగనన్న ఇంటికి వెళ్ళారు పాదయాత్ర ప్రారంభం పాదయాత్ర ముగింపు వెంకటేశ్వర ఆశీస్సులతోనే ఆశీసులతోనే చేసిన వ్యక్తి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఐదు సార్లు భగవంతుడికి వస్త్రాలు నెత్తినబెట్టి తీసుకెళ్ళి ఇవ్వడం జరిగింది ఆ బట్టలు భగవంతుడికి కట్టడం జరిగింది అంత భక్తి విశ్వాసాల వెంకన్నపై ఉన్న జగన్ ఈరోజు తప్పుడు ఆరోపణలతో మాట్లాడడం జరిగినటువంటిది జరిగిందనేటువంటి ఒక అపవాదు నెట్టడం ఇది నీకు ఎవరు క్షమించిన దేవుడు క్షమించడనే విషయాన్ని కూడా గుర్తుంచుకోవాలి నాకు ఇంకా నాకు దీని మీద నాకున్న అవగాహనతో చెప్తున్నా ఆరు వేల ఏడు వందల తొమ్మిది దేవాలయాలకు చంద్రబాబు నాయుడు గారు చేయాల జగనన్న వచ్చిన తర్వాత ఆరు వేల ఏడు వందల తొమ్మిది దేవాలయాలకు దూప దీప నైవేద్యాలకు ప్రతి నెల అమౌంట్ పంపించే కార్యక్రమం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు ఐదు వందల వెంకటా స్వామి దేవాలయాలు ఎస్సీ ఎస్టీ కాలనీలో నిర్మించినటువంటి వ్యక్తి కరోనా సమయంలో అర్చకులు నలభై వేల మందికి నెల నెల ఐదు వేలు పంపించినటువంటి వ్యక్తి మూడు వేల నాలుగు వందలు సుమారుగా పైగా తన పరిపాలనలో ఈ రాష్ట్ర వ్యాప్తంగా దేవాలయాలు కొత్త దేవాలయాలు నిర్మించిన వ్యక్తి కురుక్షేత్రం నుంచి ఢిల్లీ నుంచి ఒరిస్సా నుంచి బాంబే నుంచి చెన్నై వరకు వైజాగ్ వరకు హైదరాబాద్ వరకు ్రహ్మాడైనటువంటి వెంకన్న వైభవాన్ని తెలియజేసే దేవాలయాలు నిర్మించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు తన పరిపాలనలో జమ్ములో ఎక్కడో ఉన్నటువంటి జమ్మూలో కూడా వెంకటేశ్వర స్వామి దేవాలయాన్ని నిర్మించడానికి సిద్ధు పూనుకొని నిర్మాణం పూర్తి చేయించిన తన పరిపాలన విషయాన్ని గుర్తించమని కోరుతున్నాం ఇంతగా అచంచలమైనటువంటి వెంకన్నపై భక్త విశ్వాసాలతో జగనన్న పని చేస్తుంటే ఆ రోజు పని చేస్తుంటే ఈరోజు రాజకీయ ఆరోపణలు చేయడం జరగని దాన్ని ఏమీ లేనటువంటి దాన్ని ఉన్నదని ఆరోపణలు చేయడం ఎవరు క్షమించినా భగవంతుడు క్షమించడు అని తెలియజేస్తూ నమస్కరిస్తూ సార్ ఇప్పుడు లడ్డు మీద కానీ మీద కానీ వస్తే ఈ వైసీపీ పార్టీ తరఫున నుంచి గతంలో మంత్రులుగా చేసేవాళ్ళు ఏ చిన్న మాట కానీ పెద్ద పెద్ద మాటలు మాట్లాడిన వాళ్ళు ఎవరు కూడా మీరు కూడా రోజు వరకు గట్టిగా ఎక్కడ మీ దీంట్లో ఒక్కటి గుర్తుపెట్టుకోబా ఒక్కడే గుర్తుపెట్టుకో దేవుడికి సంబంధించింది కాబట్టి అన్ని దేవుడే చూస్తున్నాడు కాబట్టి దేవుడికే వదిలిపెట్టాలా అనే ఆలోచనే భగవంతుడిది కాకుండా ఉన్నట్లయితే భగవంతుడిని రాజకీయాలలోకి ప్రతిసారి మాట్లాడడం అన్నది కూడా కరెక్ట్ కాదని ఆలోచించాము తప్ప వేరే ఉద్దేశం కాదు అది ఈ అత్యంత బలమైనటువంటి కలిగినటువంటి ప్రభావం కలిగినటువంటి వ్యక్తి వెంకటేశ్వర స్వామి కాబట్టి నువ్వు మాట్లాడేసావని చెప్పి నేను మాట్లాడు నేను మాట్లాడు ఇతను మాట్లాడు దేవుడి దగ్గర అలాంటి చెయ్యకూడదని ఆలోచించాం ఈరోజు కూడా ఒకటే చెప్తున్నాం అన్ని దేవుడు ఈరోజు మాట్లాడలేకపోవచ్చు ఆ భగవంతుని మనం రాజకీయాల్లోకి లాగితే ఆ భగవంతుని మనం ప్రయోజనాలకి తప్పుడు ఆలోచనలతో తప్పుడు మాటలతో అపద్దపు మాటలతో చేస్తే దేవుడు గమనిస్తుంటాడు అన్న విషయాన్ని గమనించమని విజ్ఞప్తి చేస్తుంది